ఉచ్చ ఈశ్రవాన్ని ఇంద్రుడకు ఇయ్యలేదు భగవానుడు ఉచ్చైశ్రవం అంటే ఏంటో తెలుసా అండి అదుపు తప్పిన ఇంద్రియాలు గుర్రం అంటే కీర్తి కండూతి ఏది చేసినా నన్ను ఎవరైనా మెచ్చుకుంటారా అన్న ఒక ఆపత్రనం మెచ్చుకోవడం ఎందుకు విహితం నువ్వు చెయ్యాలని చేస్తున్నావు నేను మా అబ్బాయికి ఫీజు కట్టి ఇంజనీరింగ్ ఫీజు నేను అనగా చాగంటి కోటేశ్వరరావు సన్ ఆఫ్ లేట్ చాగంటి సుందర శివరావు నా కుమారుడైన చాగంటి షణ్ముఖాంజలి సుందర శివచరణ్ కో రెండవ సంవత్సరం బీటెక్ ఫీజు అక్షరాల ఇరవై మూడు వేల రూపాయల కష్టార్జితములు చెల్లించిన మహాత్ముడను అను ప్రకటన ఇచ్చాను అనుకోండి చూసి వెంటనే మీరు ఏమంటారు మీరు ఏంటన్నా ఇంత విర్రాడు వాడి కొడుకు వాడు ఫీజు కట్టుకుంటే ఏడు పేపర్లో వేసుకున్నాడు ఏంటంటారు కదా నా కొడుక్కి నేను ఫీజు కట్టుకోవడం అది పెద్ద విశేషం అండి లేకపోతే నీవు వెళ్ళిపోయినప్పటి నుంచి నేను దుఃఖసాగరమునందు పడిపోయి ఉన్నాను అని ఒక భార్య గురించి ఒక భర్త పేపర్లో వేసుకున్నాడు అనుకోండి హౌ సిల్లీ ఇట్ ఈస్ అది పేపర్లో ఎందుకండి మా ఆవిడ పోయిందని నేను ఏడుస్తున్నానని పేపర్లో వేస్తావా అది కూడా అక్కడ మళ్ళీ కింద పేరేసి నీ డిగ్రీయా నువ్వు ఎందులో ఉద్యోగం చేస్తున్నావో నీ పోస్టా నువ్వు పెళ్లం పోయిందని ఆడవడానికి నీ క్వాలిఫికేషన్కి సంబంధం ఏంటి అంటే అక్కడ కూడా కీర్తి కండూతి లేకపోతే తన ఫోటో ఎందుకంటే అక్కడ అంటే ఎంత పైశాచికంగా ఉంటుందో చూడండి కీర్తి కండూతి ఏడిచేవాడు ఏడవాలంతే ఏమండి నేను ఏడుస్తున్నానన్న విషయం పేపర్లో వేయండి అని డబ్బులు ఇచ్చి వేసుకున్నాడు అనుకోండి అది హాస్యాస్పదం కదా కొన్ని కొన్ని అలా ఉంటాయి చాలా గమ్మత్తుగా ఉంటాయి మీరు ఆ కోణంలో పరిశీలన చేస్తే ఇది దూర్త చేష్టితము ఇలా ఎందుకు చెయ్యాలి అసలు అని అనిపిస్తుంది కానీ మనం చాలా క్యాజువల్ గా తీసుకుంటాం కాబట్టి గొడవలేదు వాళ్ళకి కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ బుక్ అవుతాయి సో నేను ఇంతకీ ఈ మాట ఎందుకు చెప్పాను అంటే ఆ కామం మనకు అర్థము లేదు అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఎలాగైనా సరే ఆ స్త్రీని వశం చేసుకోవాలి కాబట్టి వీళ్ళందరూ వచ్చి ఎంత గమ్మత్తైన మాట అడిగారో చూడండి ఆవిడెవరో వీళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి వచ్చిందో వీళ్ళకి తెలియదు అసలు ఈ పాత్రలో ఉన్నదేమిటో ఆవిడికి తెలుసో తెలియదో వీళ్ళకి తెలియదు వీళ్ళు ఎంత కష్టపడితే అది వచ్చిందో ఆవిడికి చెప్పరు వీళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒప్పుకునే మాట ఏమిటో తెలుసా అండి మొదటివాడు వెళ్ళి అమ్మాయి నువ్వు ఈ అమృతం నీ నీ చేత్తో మా అందరికీ పంచు అన్నాడు అనుకోండి ఏంట్రాడేమన్నా సాధు పురుషుడా తపస్వా ఎవరా అమ్మాయి అమ్మాయి ఇవ్వడం ఏమిటి తీర్థం ఒక తీర్థం ఇవ్వడానికి ఒక యోగ్యత ఉంటుంది కదా ఆయన ఒక భక్తుడో ఏదో అయ్యి ఉండాలి కష్టం మనకి అర్చక స్వామి తీర్థం ఇస్తారు కదా అలా ఏదో ఈశ్వర సంబంధం ఏదో ఉండాలి కదా అమృతం ఇవ్వడానికి ఆమె యోగ్యతలు ఏమిటి ఎందుకు ఇస్తున్నావు అమృత పాత్ర అని ఎవడనడు ఎందుకో తెలుసా అలా అంటే ఆ అమ్మాయి వీడి వంకా సంతోషంగా చూడదేమో అందరూ ఇచ్చారు వీడు ఒక్కడు మాత్రం చూడు నన్ను నిందించారని చూడదేమో అని ఎవడో మాట్లాడో ఇది రాక్షస బుద్ధి అంటే ఎంత గొప్పగా ఆవిష్కరిస్తారో చూడండి అని శ్రీ మహావిష్ణువు దీన్ని అదునుగా తీసుకుని పంచాడు అనుకోండి ఆయన ఆయన తప్పిన తప్పినవాడు అవుతాడు అందుకని ఆయనంత గమ్మత్తుగా మాట్లాడతారా చూడండి పైకి కేవల శరీరము చేత మోహ పెట్టాడు రాక్షసుల్ని వాక్కు చేత సత్యము చెప్తాడు ఆయన అంటున్నాడు సుందరు సుందరులగు పురుషులగని పొందెడునా ఎందు నిజము పుట్టున్ మీకు బృందారక రిపుల చందరు కామిలుల విశ్వసింపరు పెద్దల్ అయ్యయ్యో ఒక ఆడదాన్ని చూసేటప్పటికి మీరందరూ ఇంత విర్రికి పోయి నాకు పట్టుకొచ్చి మేమందరం కూర్చుంటాం నువ్వు పంచు నువ్వు పంచు నువ్వు అని నాకు పెద్ద పీటేస్తున్నారు శాస్త్రంలో ఎప్పుడూ కూడా లోపల కామవ్యామోహములు పెట్టుకుని ఒక స్త్రీకి పెద్ద పీట వేయడం అన్నది మంచి పద్ధతి కాదు మీరేమిటి నాకు ఇదేదో పాత్ర పట్టుకొచ్చి నువ్వు పంచు నువ్వు పంచు అంటున్నారు అసలు ఏ ఉంది నన్ను ఎందుకు పెంచమంటున్నారు కానీ మిమ్మల్ని చూస్తే నాకు మాత్రం ఒక మాట చెప్పాలనిపిస్తోంది మీకు అర్థమైతే బాగుపడతారు అర్థం అవ్వకపోతే పాడైపోతారు అయినా చెప్పాలి నా ధర్మం కాబట్టి ఎప్పుడూ చెప్తుంటాను అందుకుని చెప్తున్నాను వినండి అన్నాడు అని పలుకులు మధురసధారలు తలపులు నానా ప్రకార దావానలముల్ చెలుములు సాలవ్రకములు చలవల చెలువులన ముటలు వేద సిద్ధాంతములే తనధర్మ పత్ని ఎందు అనురాగం ఉండడం ఎప్పుడూ దోషం కాదు కానీ కనబడిన ప్రతి స్త్రీ ఎందు లేనటువంటి ఒక భావన పెంచుకోవడం ఎంత ప్రమాదకరం అంటే పలుకులు మధురసధారలు మీరు ఎలా నన్ను వశం చేసుకుందాం అనుకుంటున్నారో ఒక స్త్రీ కూడా అలాగే మోసగత్తెగా వచ్చి ఉంటే మరి అలాగేగా వచ్చారు ఇప్పుడు మోహిని రూపం అలా వచ్చి ఉంటే మీరు చాలా ఇందులో ఒక పెద్ద కాన్సెప్ట్ ఒక డాక్టరీని ప్రతిపాదిస్తున్నారు ఆయన నన్ను మోసం చేశాడండి ఆయన అంటారు తప్పు ఆ మాట ఆయన మోసం చేయలేదు నువ్వు మోసబడ్డావు కారణం ఏంటో తెలుసా అండి నీ పక్క వాడు ఎందుకు మోసపోలేదు నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను చిన్నతనంలో నేను ఒకసారి రేషన్ కి క్యూలో నించున్నాను పంచదార కోసం నించుంటే నాతో పాటుగా నా స్నేహితులు ఇంకొక ముగ్గురు నలుగురు వచ్చి క్యూలో నించున్నారు ఏదో రేషన్ కలగడం అంటే నలుగురు పిల్లలు కలిసి వెళ్లే వాళ్ళం సరదాగా నించుంటే అందరం చేతిలో వంద రూపాయల కైతాలు పుచ్చుకుందాం పుచ్చుకుంటే ఒక ఆయన వచ్చి అన్నాడు అదేంటి నీ చేతిలో వంద రూపాయల నోట్ అలా ఉంది కొత్త రకం నోట్లు వచ్చాయా ఏది అన్నాడు అంటే వాడు అన్నాడు అదే చూసి ఏం కొత్తది కాదు నేను ఇవ్వను అన్నాడు రెండో వాణ్ణి ఏది బాబు నీది ఈఎంఆ ఒకసారి అన్నాడు నేను ఇవ్వను అన్నాడు మూడోవాణ్ణి నేను నా దగ్గరికి వచ్చి అన్నాడు ఏది బాబు ఏదో బాబు ఒకసారి చూసిస్తానంటే అలా పెద్దదో అంత గొప్పగా పట్టుకుంటున్నారు కొత్త నోట్ ఏమో చూద్దాం కొత్త ప్రింట్ వచ్చిందేమో అని అనుకున్నాను బాబు నువ్వు ఈఎమ్మ ఒకసారి అన్నాడు నేను వంద రూపాయలకైతే ఇచ్చాను వాడు వెంటనే అది విప్పి ఇలా చూసి ఆహా కొత్త నోటే అప్పుడు పరికి వెళ్ళిపోయాడు అంతే నేను ఏంటి ఇలా వెళ్ళిపోతున్నాడు అని ఆలోచించే లోపల వాడు వెళ్ళిపోయాడు ఇంటికి వచ్చి అమ్మ వంద రూపాయలు పోయిందన్నాను చావకూడదు కొడిచాడు సరే కదా ఇంట్లో చిన్నతనంలో కొడతారు వెంటనే కొట్టాడు అప్పుడు నేను వెంటనే ఒక తర్కం చేసుకున్నాను మనసులో వాళ్ళిద్దరూ వంద రూపాయలు ఇవ్వలేదు కాబట్టి వాడు తర్వాత మోసం చేశాడు మా అబ్బాయిని ఎవడో మోసం చేసి వంద రూపాయలు పట్టుకుపోయాడు వాడు మోసం చేసే ప్రయత్నం చేశాడు నేను మోసపోయాను కారణం ఏంటంటే నేను నమ్మాను వంచకున్ని ఇద్దరు నమ్మలేదు వంద రూపాయల కొత్త ప్రింటా ఏ మీ దగ్గర ఉన్న ప్రింట్ చూపించండి అని అడిగి ఉండుంటే నేను మోసపోయకుండా ఉండుండేవాడి కానీ నేను అలా అనలేదు కదా కాబట్టి మోసపోగలిగిన బలహీనత నీ దగ్గర ఉంటే మోసపుచ్చగలిగిన వాడు సఫలీకృతుడవుతాడు కదా అంటే ఇక్కడ నీ ఎందు దారుఢ్యం లేదు ఎంత చాకచక్యంగా మాట్లాడుతున్నారో చూడండి ఇది విష్ణుమాయ అంటే ఆయన అలా మాట్లాడతారు ఆయన అందుకని ఆయన పలుకులు మధురసారలు రేపు పొద్దున్న క్షీర సాగర మధనంలో శ్రీ మహావిష్ణు చాలా అందంగా మాట్లాడారు మమ్మల్ని మోసం చేసేశారు అనద్దు ఆడదాన్ని అందగత్తెని నేను మాట్లాడితే ఏది మాట్లాడినా మీకు అందంగానే కనపడుతుంది తలపులు నానా ప్రకార దావానలముల్ ఇంకొకటి కూడా చెప్తున్నాను అసలు ఎందుకు వచ్చిందో అని నన్ను రేపు పొద్దున్న అసలు రావాలని కాని నిలబడాలని కాని మీరింతమంది నన్ను ఇలా చూస్తున్నా నేను మీతో మాట్లాడడానికి తలంపు కాని కలిగిందంటే అది మిమ్మల్ని కాల్చే కార్చిచ్చవచ్చు గుర్తుపెట్టుకోండి నా తప్పేం ఉండదు ఎంత ఆయన నిజంగా మాట్లాడేస్తున్నారో చూడండి వాళ్ళ తలకెక్కదు ఎందుకని వాళ్ళు మోసపోవడానికి సిద్ధపడ్డారు ఎందుకని కామ మనకు వశులు బలహీనమైన మనస్సు ఉన్నవాడు కాబట్టి వాడు రాక్షస ప్రవృత్తి ఎందున్నాడు మొత్తం మోసపోతారు అందరూ కలిసి పడిపోతారు అంతే అందరూ కలిసి మోసం చేద్దాం అనుకుని అందరూ కలిసి మోసపోతారు ఈశ్వరుడు చూసి చూసి నీ బలహీన చేత నిన్ను కొట్టగలడు నువ్వు లోకాన్ని మోసం చేద్దాం అనుకుంటే చెలుములు సాల సాలావృకములు ఇటువంటి స్త్రీని పైకి చూసి కేవల సౌందర్యమును చూసి ఆల్ ద గ్లిటర్స్ ఈజ్ నాట్ గోల్డ్ కేవల సౌందర్యమును చూసి మోహించడం అనేటటువంటి బలహీనమైన ప్రవృత్తి తోడేలుతో స్నేహము చేయుట చెలవల నమ్ముటలు వేద సిద్ధాంతములే అసలు ఏ పరిచయం లేనటువంటి ఒక ఆడదాని దగ్గరికి వెళ్ళి ఆవిడ చెప్పిన మాటలు వెంటనే నమ్మేయడం అసలు ఇంకా నీ చెప్పింది ఏమీ లేదు మీరు నమ్మేసి నాకు పెద్దరికం ఇచ్చేసి నా చేతిలో అమృత పాత్ర పెట్టేస్తున్నారే ఎక్కడి నుంచి వచ్చావని కూడా నన్ను అడగలేదే నేను ఇది పట్టుకుని అంతర్ధానం అయిపోతాయి మీ బ్రతుకులు ఏమైపోతాయి ఇంత కష్టపడ్డారు ఆవిడ పాఠం చెప్తోంది నిజంగా రాక్షసులు గ్రహించారనుకోండి పాఠం ఇది అమ్మా నువ్వు యథార్థం మాట్లాడే తల్లి మేము ఈ పని చేసి ఉండి ఉండకుండా ఉండాల్సింది అని ఆవిడ కాళ్ళ మీద పడి వెంటనే వాళ్ళ మనస్సు మార్చుకున్నారనుకోండి క్షీరసాగర మధనం కదా వేరొకలా ఉంటుంది ఈశ్వరుడు ఎందు దోషమా చాలా మంది క్షీరసాగర మధనం అంటారంటే ఈశ్వరుడు మోసం చేసి రాక్షసులకి పెట్టలేదు కాదు వాళ్ళు మోసపోయారు మరి రాహుకి ఎందుకు పోశారండి రాహు వచ్చి కూర్చుంటే తెలుసు శ్రీ మహావిష్ణువుకి రాక్షసుడు కూర్చున్నాడని తెలిసి కూడా పోశారు ఎందుకు పోశారు మీకు చెప్తాను ధర్మం కసేపాయి అందుచేత ఈ మాటలు చెప్పారు చెప్తే వాళ్ళు అన్నారు అలా కాదు ఇందులో ఎవరికి వాళ్ళకి బలహీనత ఏమిటి పోతన గారు బట్టబయలు చేసి చెప్పారు ఇందులో ఇప్పుడు ఎవడైనా ఒకడు కొద్దిగా నిజమే ఆ అమ్మాయి ఎవరయా అమ్మాయికి ఇవ్వడం ఏమిటి అమృ అమృత పాత్ర బుద్ధుందా లేదా ఏ మనలో పెద్దవాడు లేడా వాడికి ఇవ్వండి అనుకోండి వాణ్ణి ప్రసన్నంగా చూడదేమో మిగిలిన వాళ్ళనే ప్రసన్నంగా చూస్తుందేమో తను దూరం అయిపోతానేమో అని అబ్బాయి వరే అలా ఎందుకు చేస్తారంటే బాబు మిమ్మల్ని చూస్తే తెలియట్లేదు మీ అంత మంచి వారు లేరంటాడు అని నువ్వే పంచాలి నువ్వే పంచాలన్నారు అందుకేగా నేను వచ్చింది కూడా మోసపోతే నేనేం చేస్తా సరే ఇవ్వండి అది కూర్చుకొని పుచ్చుకుని అమృతం కదయా అలా ఎలా తాగుతారు స్నానం చేసి చక్కగా ఆచమనం చేసి రాక్షసులందరూ ఇలా కూర్చోండి దేవతలందరూ ఇలా కూర్చోండి పోషేస్తానండి అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే అలా ఎందుకు కూర్చోవాలి తాగేవాడు తినేవాడు కలిసే కూర్చోవచ్చు కదా అని ఎమ్మడు అడగలేదండి అది విచిత్రం ఏమిటంటే అమ్మ నువ్వు పోయడానికి విడిగా ఎందుకు అమ్మ కూర్చోవడం పొడుగు వాళ్ళందరూ క్లాస్ లో వెనక్కి కూర్చోండి వాళ్ళందరూ ముందుకు కూర్చోండి అని ఒక టీచర్ అన్నాడు అనుకోండి అందులో ఒక శాంటిటీ ఒక పవిత్రత ఉన్నది ఎందుకని పొడుగు వాళ్ళు ముందు కూర్చుంటే వాళ్ళకి కనపడదు కనుక తప్ప అన్నం పెట్టేటప్పుడో మంచినీళ్లు పోసేటప్పుడో ఒకరి యొక్క శరీరమును పోషించడానికి అనువైనది పెట్టేటప్పుడో అన్ని పదార్థములు లోపల ఉన్న ఈశ్వరుణ్ణే తృప్తిపరుస్తున్నప్పుడు నువ్వు ఏ కారణం చేత వేరు చేయగలవు చీమ తింటే లోపల ఈశ్వరుడే తింటున్నాడు కుక్క తింటే ఈశ్వరుడు తింటున్నాడు రామకృష్ణ పరమహంస ఈ ఒక శిష్యుడు ఉండేవాడు ఆయన ఒకసారి ఒక ఇంటి వాళ్ళు విసిరినటువంటి విస్తరాకులు కుక్కలన్నీ కూర్చుని తింటున్నాయి ఈయన కూడా మధ్యలో కూర్చుని అందులో ఉన్నది తింటున్నాడు తింటుంటే ఒక శిష్యుడు వచ్చి అన్నాడు అదేంటంటే అలా చేశారు తప్పు కదా కుక్కలతో కలిసి తినడమా అన్నాడు అంటే ఆయన అన్నాడు నాకు అలా అనిపించలేదు నాకు బ్రహ్మము బ్రహ్మముతో కలిసి బ్రహ్మమును తినుచున్నది అన్నాడు ఎంత గొప్ప మాట చూడండి తింటున్నది బ్రహ్మం అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రిత ఈ లోపల అగ్నిహోత్రం ఉండి అది తింటోంది ఆకలి వేసిన కుక్క తింటున్నప్పుడు లోపల వైశ్వానరుడు తింటున్నాడు ఆకలి వేసిన పిల్లి తాగుతున్నప్పుడు వైశ్వానరుడు తాగుతున్నాడు ఒక పిల్లి ఆకలితో మ్యావ్ మ్యావ్ అన్నది విల్లి తిరిగి మీ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న చిన్న గిన్నెలో పాలు పిల్లి తాగుతోంది అనుకోండి నేనంటాను ఈశ్వరుడు యజ్ఞము యజ్ఞభాగమును స్వీకరించాడు ఆ రోజు మీరు యజ్ఞము చేసి సోమయాజీ అయ్యారు మీరు ఆ రోజున నా పేరు కోటేశ్వర స్వామయాజీ అని నేను చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈశ్వరుడు వచ్చి తాగాడు